ఎక్కడో వానర వాసన.
ఓరి పంచ నీడికెళ్ళరు.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, 15 సంవత్సరాల నుంచి ఈ వానర వాసన నాకు సరిపడ వాసన లేదురా. ఇప్పుడు ఎక్కడో కనిపిస్తుంది, ఎక్కడో వాసన వస్తుంది. ఈ అరణ్యంలో నాకు తెలవని చోటు ఎక్కడుంది? అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఆ యొక్క వానరాన్ని ఎక్కడుందో చూస్తావా సేవక? నాకు కావాలి. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ,
బాబా
ఎక్కడో ఎక్కడో అలజడి. ఈ యొక్క లంక ద్వారములకు కావలి ఉండేదాన్ని చీమ కూడా లోపలికి పోకుండా.
దొరక
ఆ యొక్క రావణాసురుని ఆజ్ఞ మేరకు ఈ యొక్క లంకకు కావలి ఉండేది.
లంక ద్వారం కూడా పడతారు కావాలి ఉంటావు. ఓని బాగా వాసన పెద్ద ఈగలు ముదిరినాయి, ఈగలు ఈగలు చీమలు ముడతాయి.
ఏ వీధి పోవువాడ జలజాక్షనెచుట చూచువాడకు కాపరముంది రాక్షసులు కావలుందురెల్ల చోటు. ఈ వీధి పోవువారు నన్ను నేనెంత గానవచ్చు నాకెట్లు త్రోచదో హరి. ఆహా రాఘవ రామచంద్ర, నేను లంక పోవుటకు దారి కనపడకున్నది కదా రాఘవ రామచంద్ర. ఆహా ఏమి రాక్షసి రూపం. పక్షిజాలము పక్షిజాలము ప్రాణరక్షణకై కట్టుకొనవచ్చు దీని కురులయందు. పిరికి వారలు తమ హరువులు భయమున దాచుకొనవచ్చు పురమునందు. కను మూసినంతలో కలలోన కనిపించు నవ్వాయను గాంచు నందము కాంతను. స్తంభముగా నిలబెట్టి కొట్టవచ్చు ధాన్యమునందు. ఇంత విగ్రహము నేనెప్పుడు చూడలే. ఈ ద్వారమును దాటి వెట్ట బ్రోవువాడా నే రాము కార్యార్థమై ప్రాణభీతినే నే జందవచ్చునే దీనినే చంపువాడా.
లగ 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 లగ. ఎక్కడ వాసన, వానర వాసన, వానర వాసన. ఎక్కడ కనిపిస్తలేదురా? ఎవడిరా, ఎవడివిరా? నా నిద్రకు భంగము కలిగించిన వాడవు ఎవడు కనిపిస్తలేడు. ఎక్కడా, ఎక్కడా, ఎక్కడా? ఎక్కడో చిన్నగా చిన్న చోటు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. ఎన్ని చాలా రోజులు అవుతున్నదిరా. ఈ యొక్క మా లంకాపురముల వానర ఎక్కడ దొరకలేదు. ఇప్పుడే నిన్ను నమలక మింగేదను. ఏయ్! ఓరి ఎవ్వడవురా ద్వారంబు కాడికొచ్చి,
ఓరి ఎవ్వడవోరా ద్వారంబు కాడికచి,
ఓరి ఎవ్వడవురా ద్వారంబు కాడికొచ్చి,
ఓరి ఎవ్వడవోరా ద్వారంబు కాడికచి,
ఈ రూఢననుచు నీవు తీవ్రముగా పలికేవు,
వీరుడా మనసు నీవు తీవ్రముగా పలికేవు,
ఈ రూఢననుచు నీవు తీవ్రముగా పలికేవు.
వీరుడా మనసు నీవు తీవ్రముగా పలికేవు.
ఓరి ఎవ్వడవురా ద్వారంబు కాడికొచ్చి,
ఓరి ఎవ్వడవురా ద్వారంబు కాడికచి,
ఒరేయ్ మర్కటమా! నీవెవరివి? ఎక్కడి నుంచి వచ్చితివి? మహాలంకాద్వారముగా నన్ను దాటి లోపలికి వెళ్ళేదవా? నీ కుప్పి గంతులు నా ముందర పని చేయవు.
వాయునందనుడాను గనకాపి వరుడాను,
వాయునందనుడాను కనకాపి వరుడాను,
వాయునందనుడాను గనకాపి వరుడాను,
వాయునందనుడాను కనకాపి వరుడాను,
పాయాక సీతాను పరగా చూడగవచ్చి,
పాయకాసీతాను పరగా చూడగవచ్చి,
వాయునందనుడాను గనకాపి వరుడాను.
వాయునందనుడాను కనకాపి వరుడాను.
నేను వాయుదేవుని కుమారుడాకు ఆంజనేయుడను, సీతను చూసినట్టు ఇక్కడికి వచ్చిన వాడను.